కాళేశ్వరం ప్రాజెక్టు వ్యవహారాన్ని రాష్ట్ర ప్రభుత్వం సీబీఐకి అప్పగించడం పట్ల బీఆర్ఎస్ నాయకులు అనవసర రాద్ధాంతం చేస్తున్నారని కాంగ్రెస్ నేతలు మండిపడుతున్నారు. హనుమకొండ జిల్లా భీమదేవరపల్లి మండలం ముల్కనూరులో వాళ్లు మాట్లాడారు. కాళేశ్వరం ప్రాజెక్టు పూర్తి స్థాయిలో పనిచేయకముందే కూలిపోయే విధంగా బీఆర్ఎస్ ప్రభుత్వం దాన్ని నిర్మించిందని ఆరోపించారు. కాంగ్రెస్ సర్కార్ హయాంలో కట్టిన నాగార్జున సాగర్, ఇతర ప్రాజెక్టులు దశాబ్దాలు గడుస్తున్నా చెక్కు చెదరకుండా ఉన్నాయని గుర్తు చేశారు. కాళేశ్వరం ప్రాజెక్టులో జరిగిన అవినీతిని సిబిఐ బట్టబయలు చేస్తుందని బీఆర్ఎస్ నాయకులు భయపడుతున్నారని అన్నారు. యూరియా కొరత విషయంలో వాళ్ళు కేవలం రాష్ట్ర ప్రభుత్వంపై నిందలు వేస్తున్నారని, కేంద్రంలోనే బీజేపీ ప్రభుత్వంతో బీఆర్ఎస్ కు రహస్య దోస్తీ ఉందని చెప్పేందుకు ఇది నిదర్శనమని విమర్శించారు. ప్రాజెక్టులను సకాలంలో పూర్తి చేసేలా కాంగ్రెస్ సర్కార్ చర్యలు చేపడుతోందని స్పష్టం చేశారు.
టిఆర్ఎస్ పార్టీ నాయకులు ఏవైతే ఇవాళ తెలంగాణలో ఉండబడేటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం పైన అవాకులు చెవాకులు పేలడం అనేది దయ్యాలు వేదాలు వల్లించినట్టున్నది. ఇవాళ కాళేశ్వరం ప్రాజెక్టు గూర్చి తప్ప మీకు ఇంకొక సబ్జెక్టు లేదని చెప్పి చెప్తా ఉన్నాం. కాళేశ్వరంలో జరిగినటువంటి అవినీతిని ఇవాళ తెలంగాణ ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో సిబిఐకి ఇవ్వడం అనేది మీకు ఎలాంటి కడుపు నొప్పి లేస్తా ఉన్నది అనేది ప్రజలు గమనిస్తూ ఉన్నారు. మీ కడుపు నొప్పికి మందు అతి త్వరలో ఉన్నది. సంవత్సరాలుగానే కనీసం ఒక పెద్ద కూడా కదలనటువంటి ప్రాజెక్టుల నిర్మాణం మేం చేస్తే కనీసం దాన్ని ఫంక్షనింగ్ చేసే అటువంటి క్రమం రాకముందుకే కూలిపోయే అటువంటి నిర్మాణాలు మీరు చేసిండ్రు. దానికి నిదర్శనమే మీ ఓటమి. 2023లో ఖమ్మంలో రైతులు యూరియా అడిగితే బేడీలు వేయలేదు. మీలాగా గౌరవెల్లి రైతులు అరెస్ట్ చేసి అర్ధరాత్రి తలుపులు పలగొట్టి జైల్లో వేయలేదు. మేము అలాంటి జయం మీకు మాకు చాలా దూరం. మీ వ్యవహారం దొంగ వ్యవహారం, మా వ్యవహారం ప్రజలను సమీకృతం చేసి ఈ జాతిని ఏకం చేయడానికి కొరకు కేంద్రంలో మా రాహుల్ గాంధీ గారు జోడో యాత్ర చేసి ఈ దేశాన్ని ఐక్యం చేయడానికి కోసం మీకు చేతగాక మీ సోపతిదారుడైనటువంటి బీజేపీ ప్రభుత్వం మీద ప్రశ్నించకుండా ఇది కేంద్ర ప్రభుత్వాన్ని విడిచిపెట్టి ఇది రాష్ట్ర ప్రభుత్వానికే సంబంధించినటువంటి మాట అనడం అది సత్యదూరం అని చెప్తా ఉన్నాం. మీకు ప్రాజెక్టులు కట్టే అటువంటి శక్తి సామర్థ్యం లేక ఇవాళ ప్రభుత్వం సిబిఐకి ఇస్తే కడుపు మండుతా ఉన్నది. మీరు బద్మాషులు, దొంగలు అని చెప్పి ఈ ప్రజలు మిమ్మల్ని ఎప్పుడో తిరస్కరించిళ్ళు. అది గమనించవలసిందిగా కోరుతా ఉన్నాం. ఈ ప్రాంతానికి సంబంధించినటువంటి ఏదైతే గౌరవెల్లి మన తలాపులు ఉన్నటువంటి పరిపాలన అనుమతులను ఈ ప్రభుత్వం వచ్చిన వెంటనే 436,000 కోట్ల రూపాయలు మంత్రి గారైనటువంటి పొన్నం ప్రభాకర్ గారు ఇక్కడ రైతాంగాని కోసం కాలువల నిర్మాణం కోసం డబ్బులు తీసుకొచ్చినటువంటి మాట మరవద్దు. మీ